జై భీమ్, జై భీమ్. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలపైన జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అక్రమాలను రాష్ట్రములో మానవతా దృక్పథంతోన సిరిపూరు ఏరియా దింది గ్రామంలోని ప్రజలు దాదాపు నాలుగు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి హైదరాబాదుకు చేరుకున్న విషయాన్ని డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక మానవతా దృక్పథంతోన ఒక దళిత, పేద, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలకు రావాల్సిన హక్కుల విషయమై పోరాడుతున్న విషయం తెలుసుకున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఇవాళ హైదరాబాదుకు చేరుకున్నటువంటి దింది గ్రామ ప్రజలను సంఘీభావం తెలపడానికి వెళ్ళిన సందర్భంగా విషయం తెలుసుకున్న సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం దుర్మార్గమైనటువంటి చర్య ఇవాళ ఆలోచన చేసి అక్రమ అరెస్టు చేశారు. అక్రమ అరెస్టు చేస్తే అక్రమ అరెస్టులకు వణికే ప్రసక్తి లేదని చెప్పి ఇవాళ స్వేరోస్ నెట్వర్క్ ఆధ్వర్యంలో మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భారత రాజ్యాంగము కల్పించినటువంటి ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారంగా హక్కు, ధర్నా చేసే హక్కు, ప్రశ్నించే హక్కు భారత రాజ్యాంగం కల్పించింది. అట్టి నాలుగు వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చిన రైతులు కు సంఘీభావం తెలిపే సందర్భంలో పోలీసులు అడ్డంకిగా వచ్చి మళ్ళీ తిరుగు ప్రయాణానికి దింది గ్రామానికి ఆ రైతులను తిరుగు ప్రయాణానికి తిరుగు ప్రయాణానికి సముఖము చేస్తున్నట్టు విషయాన్ని తెలుసుకున్న ఆర్ఎస్పీ గారిని కూడా అక్రమంగా అరెస్టు చేసి పోడు భూములు ఇస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి ఎక్కడున్నావు? సోయి మర్చావా, యాది మర్చావా అని ఇవాళ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రములో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక్క రాష్ట్రానికే చెందిన వ్యక్తి కాదు, భారతదేశ నలుమూల ప్రపంచానికి చెందిన వ్యక్తి. ఒక మానవతా దృక్పథంతోన మానవుల ఒక ఆలోచన విజ్ఞానాన్ని మెలికి తీసి ఇవాళ ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ నేనుంటాను మీకంటని చెప్పి అండగా నిలిచేటువంటి వ్యక్తిని, అంత గొప్ప వ్యక్తిని ఇవాళ అరెస్టు చేసిన విషయాన్ని స్వేరోస్ నెట్వర్క్గా మేము అండగా ఉంటాము, ఒక ప్రజా సంఘముగా స్వేరోస్ నెట్వర్క్ ఆర్ఎస్పికి అండగా ఉంటామని చెప్తూ ఆ పోడు భూములు ఏవైతే చెప్పారో సీతక్క గారు, మంత్రి సీతక్క గారు కూడా గుర్తించుకోవాలి ఈ సభాముఖంగా. పోడు భూములు ఇస్తానని చెప్పి ప్రగల్భాలు పలకడం కాదు, ఇవ్వండి. ఇవ్వాలటిది నిన్నటిది రేపటిది కాదు, కొన్ని వందల సంవత్సరాల నుండి పేదలు అక్కడ దున్ని దుక్కి దున్ని సేవ్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి సీతక్క గారు గమనించాలి, సీఎం రేవంత్ రెడ్డి గమనించాలి. అక్రమ అరెస్టును విరమించుకొని రైతులకు పోడు భూములు వెంబడే పట్టాలు చేతికి అప్పచెప్పాలంటని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ఆర్ఎస్పి గారికి చిన్న చీమైన మచ్చ అయిన పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాష్ట్రములో అల్ల కల్లోలం చేస్తాం, ప్రతి ఎమ్మెల్యేను దిగ్బంధం చేస్తాం, ప్రతి మంత్రిని దిగ్బంధం చేస్తామని ఈ సభా సభాముఖంగా తెలియజేస్తూ ఈ ఈ వేదికగా తక్షణమే పెట్టిన కేసులను రిలీజ్ చేస్తూ ఆర్ఎస్పి గారిని ఆ వచ్చినటువంటి దింది గ్రామ రైతులకు పట్టాలు వెంబడే రేపే ప్రకటన చేయాలని ఈ సభాముఖంగా ఈ వేదికగా తెలియజేస్తూ జై భీమ్, జై స్వేరో, జై ఆర్ఎస్పి, జై ఆర్ఎస్పి.
జై ఆర్ఎస్పి.